Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మనల్ని భద్రంగా కాపాడబట్టే కదా. మరి అంత జాగ్రత్తగా కాపాడుతున్న తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడతాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, మనస్పర్ధలు కానీ ఎవ్వరి మీద లేకుండా మనసు ప్రశాంతంగా ఉంచుకొని తండ్రితో మాట్లాడండి. ఎవరి మీద నా కోపం ఉంటే మనం చేసిన ప్రార్థనకి జవాబు రాదు. వాళ్లతో మొదట సమాధాన పడిన తర్వాత, అది ఇంట్లో వాళ్ళైనా, బయట వాళ్ళైనా, బంధువులైనా, స్నేహితులైనా, ఎవరైనా సరే మొదట వాళ్లతో సమాధాన పడమని నేను చెప్పట్లేదండి. బైబిల్లో తండ్రే చెప్పాడు. నువ్వు ప్రార్థనలో కూర్చునే ముందు మొదట నీవు ఎవరితోనైనా నీకు మనస్పర్ధలున్నా, గొడవలున్నా సరే మొదట వాళ్ళతో సమాధాన పడిన తర్వాత ప్రార్థన చేయమంటారు. దహన బలి అర్పించే ముందు అని ఉండిద్ది. ఇక్కడ మన దహన బలి ఏంటి? ప్రార్థనే కదా. కాబట్టి అలా మనసు ప్రశాంతంగా ఉంచుకొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మేము ఇంత క్షేమంగా నా తండ్రి, పగలు క్షేమంగా నా తండ్రి మా పనులకు తీసుకెళ్ళి, రాత్రి నా ప్రభ అంతే క్షేమంగా నా ప్రభ మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఇంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటివారం నా ప్రభ. మరి మీ ప్రజలైన ఇశ్రాయేలీలను కాపాడినట్టు పగలు మేఘస్తంభమై మమ్మల్ని కాపాడుతున్నారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే జాగ్రత్తగా మమ్మల్ని భద్రపరుస్తున్న దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారు. యాక్సిడెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరెవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి గృహాన్ని నా ప్రభు మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అసహనాలు నా ప్రభు, కోపం, ద్వేషాలు తీసివేసి నా తండ్రి ప్రతి కుటుంబంలో శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నా ప్రభ, ఒకరి ఎడల ఒకరు నా నమ్మకంతో నా తండ్రి మరి స్నేహంగా ఉండే హృదయాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఇరుగు పొరుగు వాళ్ళతో ప్రేమగా ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి కుటుంబాలు ఎవరి మీద మనస్పర్ధలు, గొడవలు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని శ్రమలు వచ్చినా సరే నా తండ్రి కుటుంబం మాత్రం శాంతిగా ఉండాలి నా ప్రభ. ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయేలా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఇంత ప్రశాంతంగా, ఇంత శాంతిగా ఎలా ఉండగలుగుతున్నారు అని ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టండి. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోయింది నా ప్రభా, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటుంది నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా కూలిపోతుంది నా ప్రభా, ఎందుకంటే మీ హస్తాలతో మీరు నిర్మించారు కాబట్టి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, అయినా సరే మీరు తప్ప మాకెవరున్నారు నా ప్రభా. అలాగే ప్రతి ఒక్కరు నా ప్రభా మీ పరిశుద్ధ ఆత్మతో నింపండి నా తండ్రి. మీ పరిశుద్ధాత్మని పోగొట్టుకునే పరిస్థితి నా ప్రభు మాకు రానివ్వద్దు నా తండ్రి. లోకంలో పడిపోకుండా, లోకస్తులాగా లోకాన్ని వెంబడించకుండా మిమ్మల్ని మాత్రమే వెంబడించాలనే ఆశ, నూతన హృదయాన్ని ప్రభు మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఓర్పు సహనాన్ని మాకు ఇవ్వండి, మీ దీర్ఘ శాంతాన్ని మాకు ఇవ్వండి. సాత్వికులు ధన్యులు, వారి భూలోకంలో స్వతంత్రించుకొందరు అని చెప్పిన దేవా, మరి మేము నా ప్రభా మరి ఎంతో కోపం ద్వేషాలతో ఉన్నాం నా తండ్రి. సాత్వికమైన మనసు మాకు ఇవ్వండి నా ప్రభా. మీరు ఎంత సహించారు, ఎంత హింసించినా కూడా, ఎంత అవమానకరంగా మాట్లాడుతున్నా కూడా ఎంత తగ్గించుకున్నారు, ఎంత క్షమించారు నా తండ్రి. అటువంటి హృదయం మాకు కావాలి నా ప్రభా. లోకపరమైన ఆలోచనలు, లోకపరమైన మాటలు, లోకపరమైన మనసు మాకొద్దు నా తండ్రి. మీ హృదయాన్ని మాకు ఇవ్వండి, మీ మనసుని, మీ ఓర్పు, మీ సహనాన్ని, మీ సాత్వికాన్ని, మీ దీర్ఘ శాంతాన్ని ప్రభా మాకు అనుగ్రహించడం మాకు అలవాటు చేయండి నా తండ్రి. మీరున్న నా ప్రభా, మరి మీరెంత పవిత్రంగా ఎంత పరిశుద్ధంగా జీవించారో అదే పరిశుద్ధత మాకు అనుగ్రహించడం మా వల్ల అయితే కాదు నా ప్రభా. బలహీనులం నా తండ్రి, మా బలహీనతను ఎరిగి ఉన్న దేవా పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలి నా ప్రభా. అది మీ నుండి ప్రభ పొందుకుంటేనే మాకు సాధ్యం నా తండ్రి. మీ శాంతిని నా ప్రభ మాకు అనుగ్రహించండి. అలాగే నా ప్రభా, కుటుంబంలో ఎవరైతే నా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా ప్రభా, మరి క్యాన్సర్తో బాధపడేవాళ్ళు, క్యాన్సర్ గడ్డలతో నా ప్రభా, కడుపులో గడ్డలతో నా తండ్రి, గుండె సమస్యలతో, గుండె జబ్బులతో నా తండ్రి, మరి ఇన్ఫెక్షన్తో నా ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. కాళ్ళు చేతులు తిమ్మిర్లు అవుతున్నాయని ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, బీపీ ఎక్కువై షుగర్ ఎక్కువైందని బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరి మీద నా తండ్రి మీ హస్తం ఉంచండి నా ప్రభా. ఇంట్లో మనిషి నా తండ్రి అనారోగ్యం పాలైతే ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుందో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభ సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ థైరాయిడ్తో బాధపడేవాళ్ళు, గర్భాశయ క్యాన్సర్తో, గర్భాశయంలో నీటి బుడగలు ఉన్న వాళ్ళు నా ప్రభ, ఇంకా ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారు ప్రతి ఒక్కరి మీద, అది పక్షవాతమైనా, అది లివర్ ప్రాబ్లం అయినా, కిడ్నీ సమస్య అయినా, కిడ్నీ ఫెయిల్యూర్ అయినా, కిడ్నీ వాపు అయినా, కాళ్ల వాపులైనా నా తండ్రి, కళ్ళ సమస్య అయినా, ఏదైనా సరే నా ప్రభు మాది తప్పు నా తండ్రి. మీ మాట చొప్పున నడుచుకోకుండా ఏదో విషయంలో జారిపోయి ఉంటాం, ఏదో విషయంలో మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించాం మేము. అందుకనే నా ప్రభు మేం చేసిన తప్పు, మేం చేసిన పాపానికే నా తండ్రి మాకు ఈ సమస్యలు. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా ప్రభు. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వాళ్ళ తరపున మేం క్షమాపణ అడుగుతున్నాం. మేమేదో నీతిమంతులు, మేమేదో భక్తి గల వాళ్ళము అని కాదు నా తండ్రి.
అయినా సరే బిడ్డల మీద జాలిపడి మీ హస్తం ఉంచి నా ప్రభా ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరెవరైతే అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో నా తండ్రి, మరి మధ్యలో షూరిటీ ఉండి డబ్బులు ఇప్పించాము, ఇప్పుడు వాళ్ళు కట్టట్లేదు, అది కూడా మేమే కట్టాల్సి వస్తుంది. వాళ్ళ మనసును మార్చమని నా ప్రభు ఎవరైతే ప్రార్థించమని అడిగారో నా తండ్రి, మరి ఎవరెవరైతే నా ప్రభ పలానా రోజున పలానా ఎంత అమౌంట్ కట్టాలి, అది ఎలా కట్టాలో తెలియట్లేదు, దిక్కుతోచని స్థితిలో ఉన్నామని ఎవరైతే భయపడుతున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచన మీద నా తండ్రి ఒకవేళ అప్పు చేస్తుంటే దయతో క్షమించండి నా తండ్రి. జాలిగల దేవా, ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా ప్రభ. మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, మా అజ్ఞానాన్ని ఎరిగి ఉన్న దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారి సమస్య తీరే దారి నా ప్రభ బిడ్డలకు చూపించండి నా తండ్రి. అప్పులు తీరే మార్గాన్ని నా ప్రభ మీరు మాత్రమే చూపించగలరు. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా, మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే మనసు మాకు ఇవ్వండి నా తండ్రి. బిడ్డలు నా ప్రభ తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే మనసు ఇచ్చిన దేవా, పశ్చాత్తాపపడి నా ప్రభ కన్నీరు కారుస్తుండగా బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభ అప్పులు తీరే ద్వారాలు నా తండ్రి మీరే తెరవమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి? తప్పు మాదే నా ప్రభా. జాలిగల దేవా, బిడ్డల మీద కనికరపడి నా ప్రభా వారి సమస్యకి పరిష్కారం పంపించబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా, అలాగే నా తండ్రి, మరి వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. మీ చిత్తంలో బిడ్డలకు సంబంధాలు రావాలని ఏ తల్లిదండ్రులు అయితే కోరుకుంటున్నారు నా తండ్రి, మీ చిత్తంలో నా ప్రభ భర్తకు లోబడే మనసు, గుణవతి అయిన ఆమెను నా ప్రభ తగ్గింపు మనసు, మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునే అటువంటి స్త్రీని బిడ్డలకు జతపరచండి. అలాగే నా ప్రభ మీ ఎడల భయభక్తులు కలిగి ప్రతి విషయంలో నా తండ్రి మీకు భయపడి ముందుకు సాగి నా తండ్రి, మరి భార్యను ప్రేమించే మనసు గల నా ప్రభ మీ మాట చొప్పున నడుచుకునే వ్యక్తిని బిడ్డలకు నా తండ్రి జతపరచండి ప్రభ. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారు, విడదీయరు నా ప్రభ. విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు నా తండ్రి. ఎందుకంటే వారి వివాహాలు మీ చిత్తంలో జరుగునాయి కాబట్టి నా తండ్రి మీ కృపను బట్టి మీ చిత్తంలో బిడ్డల వివాహాలు జతపరచమని జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారు మరి ఎటువంటి అప్పుల పాలవ్వకుండా ఆర్థిక సమస్యలు రాకుండా నా తండ్రి మీరే ముందుండి నా ప్రభ బిడ్డలకు కావలసిన అవసరతలన్నీ మీరే సమకూర్చమని అడుగుచున్నాం ప్రభ. మరి మీరుంటే చాలు నా తండ్రి, ఏ లోటు కనపడదు, ఏ లోటు రానివ్వరు నా ప్రభ.
అద్భుత కార్యాన్ని ప్రభు బిడ్డల వివాహాల్లో జరిగించమని అడుగుచున్నాం. ఆడంబరాలకి పోకుండా, లోకస్తులాగా నా తండ్రి అప్పుల పాలవ్వకుండా ఉన్నంతలోనే నా ప్రభు ఎలా సర్దుకోవాలి, బిడ్డలకి నూతన హృదయాన్ని, నూతన ఆలోచన నా ప్రభు బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత నా ప్రభు బిడ్డల గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళ మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి ఎవరైతే వివాహాలు కావట్లేదు, వివాహ వయసు దాటిపోతుందని ప్రభు ఎవరైతే బాధపడుతున్నారో, భయపడుతున్నారో ప్రతి ఒక్కరికి మీరే నా ప్రభు సరైన సంబంధాలు నా తండ్రి మీరే చూపించమని అడుగుచున్నాం నా ప్రభు. మరి అంత డిలే ఎందుకైందో మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ లోకస్తులాగా ఆలోచించి డిలే చేసుకుంటే దయతో క్షమించండి బిడ్డల నా ప్రభ. మరి తప్పు చేసిన దయతో క్షమించి నా ప్రభ, బిడ్డల మీద జాలిపడి కనికరమ మరి ఆ వివాహాన్ని నా ప్రభ మీ చిత్తంలో జరిగించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభ వివాహాలైన తర్వాత మరి విడిపోయిన భార్యాభర్తల గురించి నా ప్రభ ఎవరైతే విడిపోయారో వారి గురించి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మాదే తప్పు నా తండ్రి, మీ మాట పక్కన పెట్టాం. భార్యను ప్రేమించమని మీరు చెప్పారు, మీ మాట పక్కన పెట్టాం. భర్తకు లోబడమని చెప్పారు, మీ మాట పక్కన పెట్టేసి మా సొంత ఆలోచనతో ముందుకెళ్తున్నాం. గొడవలకు వెళ్ళారేమో నా తండ్రి, అందుకే నా ప్రభు విడిపోయేదాకా వచ్చిందంటే ఖచ్చితంగా మీ మాటకు లోబడలేదు. క్షమించండి నా ప్రభు, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే నా తండ్రి ఆ సమస్య పరిష్కారం చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. హృదయాలు మార్చగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. కఠినమైన హృదయాలు కరిగింపచేసి భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి నా ప్రభ నూతన ప్రేమని నా ప్రభ, నూతన నమ్మకాన్ని నా ప్రభ బిడ్డలకు కలిగించి మీ మాటకు చొప్పున మీ మాటకు లోబడాలనే భయాన్ని బిడ్డలో కలిగించి నా తండ్రి మరొక్కసారి నా ప్రభ విడిపోయిన ప్రతి ఒక్క భార్య భర్తలను తిరిగి నా తండ్రి మీ చిత్తంలో తిరిగి జతపరిచి నూతనంగా వారి దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం. మరి వారి మధ్యలోకి ఎవరు రాకుండా ప్రతి ఒక్కరి మనసు నా తండ్రి ఇద్దరిని కలపాలి అనే మనసే నా తండ్రి బిడ్డలకు ఉండేలా వారి హృదయాలు మార్చండి నా తండ్రి. అలాగే నా ప్రభు ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు, మ్యారేజ్ ఎన్నో సంవత్సరాలు అయిందమ్మా, ఎన్నో హాస్పిటల్స్ తిరిగాం, ఎన్నో టెస్టులు చేయించుకున్నాం, ఎన్నో మెడిసిన్ వాడాం, అయినా సరే గర్భఫలం రాలేదు, రాదు అని డాక్టర్లు చెప్తున్నారని బిడ్డలు భయపడుతున్నారు. మనుషుల వైపు చూస్తే భయమే వచ్చింది నా తండ్రి, కానీ గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అన్నారు. మీరిచ్చే బహుమానం కోసం మనుషులు చెప్పే మాటలు నా ప్రభ బిడ్డలు తీసుకోకుండా నా తండ్రి, లెక్క లక్ష్య పెట్టకుండా నా ప్రభ మీ మాట చొప్పున మీరిచ్చే మీ వాగ్దానం మీద బిడ్డలు దృష్టి పెట్టేలా వారి మనసును మీ వైపు త్రిప్పండి. మనుషులు ఎన్నైనా చెప్పనివ్వండి, ఇక నీకు పిల్లలు పుట్టరు అని చెప్పినా సరే నా తండ్రి నాకున్నాడు, గర్భఫలం నా తండ్రి ఇచ్చే బహుమానం, నా తండ్రికి అసాధ్యమైంది ఏదీ లేదు. ముసలిదాన్నైనా సరే నా గర్భాన్ని తెరవగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది అని ప్రభు బిడ్డలు నమ్మకం విశ్వాసంతో మీ పాదాలను కనిపెట్టుకుని హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ.
మరి ప్రతి ఒక్కరు నా ప్రభా ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు, గర్భఫలం కోసం కన్నీటితో మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు, ప్రతి ఒక్కరి గర్భాన్ని నా ప్రభా బిడ్డలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పటి వరకు ఓర్పు సహనాన్ని బిడ్డలకు ఇవ్వండి. మీ మాట చొప్పున నడుచుకోవాలనే భయాన్ని ప్రభా బిడ్డలకు కలిగించండి నా ప్రభా. భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇచ్చి నా ప్రభా. మరి ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి మీ పాదాల దగ్గర కనిపెట్టుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మనుషుల మాటలు బిడ్డలు లక్ష్య పెట్టొద్దు నా తండ్రి. అటువంటి మనసు బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. అలాగే నా తండ్రి, మరి గర్భాశయంలో నా ప్రభా నీటి బుడగలు ఉన్నా సరే, ఏదైనా సరే, ఏ ఎంత పెద్ద సమస్య అయినా మా కంటితో మేము చూస్తే అది పెద్ద కొండలాగే మాకు కనిపించింది. కానీ ఆకాశ సింహాసనం మీద ఆసీనులైన మీకు నా తండ్రి మా సమస్య ఎంత ఒక చిన్న మచ్చలాగేనా కదా నా ప్రభా. మాట మాత్రం సెలవిస్తే చాలు, మీ దృష్టి మాత్రం మా మీద పెడితే చాలు నా ప్రభా, ఖచ్చితంగా పూర్తి స్వస్థత బిడ్డలు పొందుకుంటారు నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే మీ కృపను బట్టి నా ప్రభ గర్భఫలం పొందుకున్నారో తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచి మీ కాపుదల ఉంచండి. ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, మీ హస్తాలతో నా ప్రభ బిడ్డల ప్రతి ఒక్క అవయవాన్ని ప్రభ నిర్మించమని అడుగుచు మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే నా ప్రభ మీరు తప్ప మాకెవరున్నారు? పరమ వైద్యులు మీరే ఉన్నప్పుడు బిడ్డలకు ఏ సమస్య రాదు నా తండ్రి. మరి తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచి వేసి మీ బలము శక్తితో మంచి ఆరోగ్యంతో బిడ్డలు నింపుడు నా ప్రభా. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని ప్రభా మీరు చేయండి, అనుగ్రహించండి నా ప్రభా. డెలివరీ టైంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా నా ప్రభా పరమ వైద్యులు మీరుంటే నా తండ్రి ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయితే నా ప్రభా తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని, ఆరోగ్యంతో ఉన్నారని శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, ఎవరైతే నా ప్రభ మరి వ్యాపారాలు చేసి సగంలో నా తండ్రి నష్టాలతో ఆగిపోయాయో వ్యాపారాలు, ఎవరైతే నా ప్రభ నూతనంగా వ్యాపారాలు ప్రారంభించారో మీరిచ్చిన ఆలోచనను బట్టి మరి ప్రతి ఒక్కరితో మీరే తోడుగా ఉండి మీరే ముందుండి నా ప్రభ బిడ్డలు నడిపించండి. ఏ టైంలో ఏ సలహా తీసుకోవాలి, ఎటువంటి ఆలోచన చేయాలి, ప్రతిదీ కూడా మీ నుండి బిడ్డలు పొందుకునేలా, మీ మీదే ఆధారపడేలా, మీ మీదే ఆనుకునేలా మీ కృప అనుగ్రహించిన బిడ్డల హృదయాలు మార్చండి. మీ మీద నమ్మకం విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి నా ప్రభ. మరి ఎంత సంపాదించినా, ఎన్ని ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా నా తండ్రి ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు నా తండ్రి. నా మీద జాలిపడి కనికరపడి నాకన్నా తెలివి గల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అయినా సరే వాళ్ళని పక్కన పెట్టి ఎటువంటి అర్హత లేని నన్ను ముందుకు తీసుకెళ్ళాడు. నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అనే తగ్గింపు మనసు, దీన మనసు నా ప్రభ, తగ్గింపు జీవితాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ప్రతి ఒక్కరిని నా ప్రభ ప్రేమించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో ప్రభ బిడ్డలకున్న ఈ లోక జ్ఞానాన్ని బిడ్డలకు తీసివేసి మీ జ్ఞానంతో బిడ్డలు నింపండి నా ప్రభ. మరి మా దేశాన్ని ఎలా పరిపాలించాలో నా తండ్రి జ్ఞానంతో బిడ్డలు నింపిన ప్రభ.
ఎక్కడ ఎవరికి ఎటువంటి అన్యాయం జరగకుండా నా ప్రభ మరి మంచి నా తండ్రి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. మీ ఆరోగ్యాన్ని ప్రభ మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారికి వారి కుటుంబాలకు ప్రభ వారి చుట్టూ నా తండ్రి మీ కాపుదల ఉంచి మంచి ఆరోగ్యంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి దూర ప్రాంతాలకి, దూర దేశాలకి నా తండ్రి పనుల కోసం ఎవరైతే వెళ్ళారో కుటుంబాలను విడిచిపెట్టి ప్రతి ఒక్కరితో మీరే తోడుగా ఉండండి. మరి వారు ఏ పని అయితే చేయాలని నా ప్రభ ఆశ కలిగి ఉన్నారు, చేయగలిగిన పనిని ప్రభ బిడ్డలు త్వరగా పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరి దగ్గర బిడ్డలు మోసపోకుండా, మనుషుల దగ్గర నా తండ్రి మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా, మనుషుల మాటలకి నా ప్రభ బిడ్డలు మోసపోకుండా నష్టపోకుండా మీరే బిడ్డలకు తోడుగా ఉండి నా ప్రభ తెలివితో జ్ఞానంతో బిడ్డలు నింపి నా తండ్రి ముందుకు నడిపించండి ప్రభ. మరి వారు చేయదగిన పనికి నా ప్రభ, వారు చేసిన పనికి తగిన కష్టాన్ని ప్రభ, తగిన జీతాన్ని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి వారి పని ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారు ప్రతి యజమానుని మనసు మార్చండి నా ప్రభ. అయ్యో అంత దూరం నుంచి వచ్చారు కదా, కుటుంబాలను వదిలిపెట్టుకొని వచ్చారు కదా, మరి వీళ్ళని ఎందుకు బాధ పెట్టాలి అని ప్రభ ఆలోచించుకొని ప్రభ వాళ్ళ మీద దయ కలిగి నా ప్రభ ప్రేమతో నా తండ్రి బిడ్డలు చూసుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి యోసేపు నా తండ్రి ఈజిప్టుకు నా ప్రభ మరి అమ్మబడినప్పుడు నా తండ్రి జైలు అధికారికి ఇంటి యజమానికి నా ప్రభ దయ పుట్టించారు నా ప్రభ యోసేపు మీద. యోసేపు గారంత గొప్ప వాళ్ళం కాదు, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మీరు పక్షపాతి కారు నా ప్రభ. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే దేవుడు కాదు నా తండ్రి. మరి బిడ్డల మీద జాలిపడి నా తండ్రి, బిడ్డల మీద కనికరపడి వారు చేసే ప్రతి పనిలో మీరే తోడుగా ఉండండి. మీ బలము శక్తితో బిడ్డలు నింపడం నా ప్రభ. మరి దూర ప్రాంతాలు ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా వారికి మంచి ఆరోగ్యంతో నా ప్రభ బిడ్డలు నింపండి. మీ కాపుదల నా ప్రభ బిడ్డలకి వారి కుటుంబాలకు నా ప్రభ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరికి నా తండ్రి మీ ధైర్యాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. అపనమ్మకాన్ని అవిశ్వాసాన్ని బిడ్డలకు రాకుండా నా ప్రభ విశ్వాసంతో బిడ్డలు నింపండి నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నా ప్రభ, ఎన్ని నష్టాలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళే గుండె ధైర్యాన్ని ప్రభ ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. మరి బిడ్డలకు నా ప్రభ శ్రమ దినానం నా తండ్రి కృంగిపోకుండా ధైర్యంగా ముందుకెళ్ళేలా మీ కృప అనుగ్రహించండి. మరి యోబు గారు నా తండ్రి ఒక దినమందే నా ప్రభ ఆయనకు కలిగిన సమస్తాన్ని కోల్పోయాడు. అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు, అవిశ్వాసిగా మారలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకే మహిమ కలుగునుగాక అని చెప్పారు నా తండ్రి. ఎంత గొప్ప విశ్వాసమైన మాట పలికించారు నా ప్రభ. అటువంటి గుండె ధైర్యాన్ని, అటువంటి విశ్వాసాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి. యోబు గారు అంత గొప్పవాళ్ళు, ఆయనంత నీతిమంతులు మేమైతే కాదు నా తండ్రి. అయినా సరే ఆశ అటువంటి ధైర్యం మేము కలిగి ఉండాలి నా తండ్రిని. మేము సనగకుండా, నా తండ్రి మీద మేము కోపడకుండా, నా తండ్రిని మేము పక్కన పెట్టకుండా, దూరం చేసుకోకుండా అటువంటి విశ్వాసాన్ని మేము కలిగి ఉండాలని ఆశ నా ప్రభా. మరి ప్రతి ఒక్కరికి నా తండ్రి ధైర్యాన్ని మీరు ఇవ్వండి నా ప్రభా. విశ్వాసంలో బలపరచండి నా తండ్రి. ఒక్క చిన్న సమస్య నా పెద్ద సమస్య నా తండ్రి, బిడ్డలు భయపడకూడదు, అధైర్యపడకూడదు, అవిశ్వాసులుగా మారకూడదు. నా తండ్రి ఖచ్చితంగా నన్ను సరిచేస్తున్నాడే కానీ నా మీద ప్రేమ లేక కాదు, నేనంటే ఇష్టం లేక కాదు అనే ప్రభా అటువంటి హృదయాన్ని, నూతన ఆలోచనలు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా మీ నుండి మాత్రం మమ్మల్ని దూరం చేయొద్దు నా ప్రభా. మిమ్మల్ని దూషించే మనసు మాకు రానివ్వద్దు నా తండ్రి. అటువంటి మాటలు మా నోటి వెంట రానివ్వద్దు నా ప్రభా. అలాగే నా తండ్రి, మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. అది గొప్ప పేరైనా, మంచి జాబ్ అయినా, మంచి శాలరీ అయినా, మంచి ఇల్లు అయినా, ఆస్తులైనా, అంతస్తులైనా, ఏది కూడా నా ప్రభా, అది మనుషులైనా సరే మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. ఎన్ని కష్టాలు ఎవ్వరు మాతో ఉన్నా లేకపోయినా మీ వైపు మేము ఉంటే చాలు, మీకు దగ్గరలో ఉంటే చాలు నా తండ్రి, మీ మీద ఆనుకుంటే చాలు నా ప్రభు. అటువంటి హృదయాన్ని మాకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభు, ఎవరైతే తెల్లవారుజామున 3 గంటలకు లేచి వారి సమస్య మీ పాదాల దగ్గర కన్నీటితో పెట్టాలని ఆశ కలిగి ఉన్నారు, కానీ మెలకువ రావట్లేదని ప్రభు బిడ్డలు బాధపడుతున్నారు. అటువంటి బిడ్డలకు నా తండ్రి మీ కృప చొప్పున, మీ దయ చొప్పున మీరే తట్టి లేపి నా తండ్రి బిడ్డలకు నా ప్రభు మెలకు ఇవ్వమని, లేపి ప్రార్థనలో కూర్చోబెట్టమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే నా ప్రభ మా వల్ల అయితే మాకు కాదు నా తండ్రి. బలహీన నా ప్రభ, మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, బిడ్డల ఆశ చొప్పున ఆశ కలిగించిన దేవా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. బిడ్డలు నా తండ్రి మరి మెలకు రావట్లేదు, వచ్చినా కూడా చేయలేకపోతున్నామని ప్రభ బిడ్డలు బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరు మీద మీ హస్తం ఉంచి తట్టి లేపి నా ప్రభ మరి భారమైన ప్రార్థన నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించండి. వాళ్ళ హృదయాన్ని కృమ్మరించే ప్రార్థన బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మూలుగులతో నా ప్రభ మొరపెట్టే ప్రార్థన బిడ్డలకు అలవాటు చేయమని, తగ్గింపు ప్రార్థన నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ గడిచిన ఈ దినమంతా ఏదైనా విషయంలో మేము జారిపోయి ఉంటే, ఎవరినైనా మేము బాధ పెట్టుంటే నా తండ్రి దయచేసి క్షమించండి నా ప్రభ. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు. మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. మా తోటి వారిని కూడా మేము క్షమాపణ అడిగే హృదయాన్ని మాకు ఇవ్వండి నా ప్రభ. మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా, మమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించే మనసు మాకు ఇవ్వండి నా తండ్రి. కఠినమైన హృదయాలు మాకు ఉండనివ్వద్దు ప్రభ, కరిగింప చేయండి నా తండ్రి. జాలి, దయ, కరుణతో నా ప్రభ, వాత్సల్యతతో మమ్మల్ని నింపండి నా ప్రభ. మీకే స్తోత్రం. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా.
అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి ప్రభా. మరి వర్క్ టెన్షన్, వర్క్ ప్రెషర్తో నా తండ్రి మరి నిద్ర పట్టకుండా నా ప్రభ, నిద్రలేని సమస్యలతో బిడ్డలు బాధపడకుండా ప్రతి ఒక్కరికి నా తండ్రి గాఢ నిద్ర, ఎన్ని సమస్యలున్నా ఎన్ని శ్రమలున్నా సరే గాఢ నిద్ర బిడ్డలకు దయచేయండి నా ప్రభ. ఒకానొక సమయంలో ఏలియా గారు అంత ప్రవక్తే నా తండ్రి సమస్య వస్తుందన్నప్పుడు నా ప్రభ భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర మీరు దయచేశారు నా తండ్రి. ఏలియా గారు అంత గొప్పవాళ్ళం కాదు, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, పక్షపాతి కాని దేవా, మీకే స్తోత్రం. గాఢ నిద్ర మాకు దయచేయమని ప్రభ అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.